Praise Lord. Thank you evangelism మీడియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, ఉత్తరప్రదేశ్లో మస్తూరి అనే ఒక ప్రాంతము, ఇక్కడ ఐదు మంది పిల్లలతో పాటు తల్లిదండ్రులు కూడా, అంటే వాళ్ళ పాస్టర్ వాళ్ళు అరెస్ట్ అయ్యారు.
चलो।
మరి కారణం ఏంటిదంటే ఆ చర్చిలో వాళ్ళందరూ ఆరాధిస్తున్నారు, కొంతమంది లోపలికి వెళ్ళారు.
घर वाला कौन है? है क्या नाम है दाई?
మీకు తెలుసు కదా, ఇంకా వెళ్ళే వాళ్ళు ఎవరుంటారు.
क्या हो रहा है? नमस्कार, क्या हो रहा है?
వాళ్ళను లోపలి తీసుకెళ్ళిన తర్వాత, వాళ్ళు లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళు లోపల వెళ్ళిన తర్వాత అక్కడ ప్రార్థనా సభ జరుగుతుంది, ఇక్కడ ఏదో రిలీజియస్ కన్వర్షన్ జరుగుతుందని ఆరోపణతో ఐదు మంది పిల్లలతో పాటు పాస్టర్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది.
बर्थडे मना रहे हैं। चलो, क्या बर्थडे है? कहाँ कहाँ से? कहाँ कहाँ ये नहीं नहीं कहाँ कहाँ से आए हैं बोल। कहाँ
ఒకసారి ఈ వీడియో చూడండి.
क्या है? घर वाला कौन है?
हमन तो आन गा।
ते घर वाला का नाम है दाई तोर?
हाँ। मोर सुनीता।
सुनीता। सहोदरा कौन है? सहोदरा वार्ड पंच।
कौन है सहोदरा? वार्ड पंच कौन है वो सहोदरा? चले आना वो।
चलो आ जाओ। आ...
अभी जिस हिसाब से धर्मांतरण का मामला आ रहा है उसके ऊपर तो अपन लोग की कार्रवाई चली रही है और आने वाले समय में और अच्छे से कार्रवाई किया जाएगा, उसके लिए अपन लोग रणनीति बना रहे हैं और अपन चाह रहे हैं कि किसी भी प्रकार से धर्मांतरण कहीं होने भी नहीं देंगे, चाहे वो गांव हो, चाहे शहर हो, चाहे कस्बा हो, कहीं भी हो, अपन धर्मांतरण तो होने नहीं।
ఇలానే ఇంకొక ఇన్సిడెంట్ కూడా జరిగింది, అది బరేలీ డిస్టిక్లో. అక్కడ పాస్టర్ సుమిత్ మసీ ఆయనతో పాటు ఇద్దరు వాళ్ళ ఆడవాళ్ళను పిల్లల్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది.
चलो।
వీళ్ళపైన ఆరోపణ ఏంటిదంటే ఒక హిందూ మహిళ హిందూ మహిళతో పాటు ఇద్దరు పిల్లలను కూడా కన్వర్ట్ చేస్తున్నారని ఒక అబద్ధ ప్రొపగాండా క్రియేట్ చేసి వీళ్ళను అరెస్ట్ చేయడం జరిగింది.
घर वाला कौन है? है क्या नाम है दाई? क्या हो रहा है? नमस्कार, क्या हो रहा है? बर्थडे मना रहे हैं।
యూపీలో యోగి సర్కార్ పరిస్థితి ఏంటిదో మనకందరికీ తెలుసు.
चलो, क्या बर्थडे है? कहाँ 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 से है?
పైగా రీసెంట్గా ఉత్తరప్రదేశ్లో హలాల్ కూడా బ్యాన్ చేస్తున్నారంట.
ये नहीं नहीं कहाँ कहाँ से आए हैं बोल।
కేవలం ఝట్కా మీట్ మాత్రమే దొరుకుతుందంట. మరి హలాల్తో ప్రాబ్లం ఏంటిదో నాకు అర్థం కావట్లేదు. అది అందరికీ సెంటిమెంట్, అది క్రిస్టియన్స్ కానీ ముస్లిమ్స్ కానీ వాళ్ళకి సెంటిమెంట్ హలాల్,
क्या है? घर वाला कौन है?
हमन तो आन गा।
ते घर वाला का नाम है दाई तोर?
ఎందుకంటే రక్తంతో కూడిన మాంసం ఎవరు తినరు. సో దాన్ని కూడా బ్యాన్ చేయడానికి ట్రై చేస్తున్నారు.
सुनीता।
ఫ్రెండ్స్, మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి.
सहोदरा कौन है?
God bless you all. Have a great day.
सहोदरा ward panch.